తిరుపతిలో స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు ర్యాలీ చేపట్టారు, ప్రతిజ్ఞ చేశారు. స్థానిక తారక రామ స్టేడియం నుండి టౌన్ క్లబ్ సర్కిల్ వరకు ప్లాస్టిక్ వాడకాన్ని నిషేధిద్దామంటూ జిల్లా ప్రత్యేక అధికారి కోన శశిధర్, జిల్లా కలెక్టర్ డాక్టర్ వెంకటేశ్వర్ తదితరులు అవగాహన కలిగించారు. అనంతరం వారు మాట్లాడారు.
ప్రతి నెల ఒక థీమ్తో మనము జిల్లాలోని అన్ని పంచాయతీలు, అన్ని వార్డ్స్లో కూడా, అదేవిధంగా అన్ని డిపార్ట్మెంట్స్లో, స్కూల్స్లో అయితేనేమి, హాస్పిటల్స్లో అయితేనేమి, అన్ని ప్రభుత్వ స్థలాల్లో, ప్రభుత్వ బిల్డింగ్స్లో అయితేనేమి, అన్ని దుకాణాల్లో కానీ, బస్ స్టాండ్లో కానీ, రైల్వే స్టేషన్స్లో కానీ, అన్ని చోట్ల కూడా ఈ స్వర్ణాంధ్ర ప్రోగ్రాము అంటే స్వచ్ఛత కాంపోనెంట్ ఒకటి పెట్టుకొని ఈ ప్రతి శనివారం, ప్రతి మూడో శనివారం చేయడం జరుగుతుంది. ఇది ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రతి ఒక్కరిలో కూడా మనకి ఈ క్లెన్లీనెస్ మీద, అదేవిధంగా ఒక స్వచ్ఛత మీద ఎట్లా ఉండాలి, ఎట్లా మనం అవేర్నెస్ పెంచుకోవాలి, రోజువారీ మన ఇంట్లో, మన పరిసరాల్లో, మన దుకాణాల్లో కానీ, మన అన్ని ప్రభుత్వ స్థలాల్లో కానీ మనము స్వచ్ఛత అనేది మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో మనం ఈ కార్యక్రమం పెద్ద ఎత్తున చేపట్టడం జరుగుతుంది. అదేవిధంగా రెడ్యూస్, రీయూజ్ అండ్ రీసైకిల్, ఈ RRR కాన్సెప్ట్ని ప్రతి ఒక్కరు కూడా అందిపుచ్చుకొని ముందుకు తీసుకెళ్ళినట్టయితే మన పర్యావరణం కూడా దానికి కూడా ఎంతో మంచిది. లేదంటే ప్లాస్టిక్ అనేది తరతరాలకి మన ఎన్విరాన్మెంట్లోనే అలా ఉండి మన ఎన్నో రకమైనటువంటి జంతువులకు కానీ వీటన్నిటికి కూడా ఎక్స్టింక్షన్ స్థాయికి తీసుకెళ్లే అత్యంత ప్రమాదకారి ప్లాస్టిక్. అందుకని మనం అందరం కూడా ప్లాస్టిక్ని మన ఇంట్లో, మన పరిసరాల్లో వాడకుండా, అదేవిధంగా డంప్ చేయకుండా చూసుకున్నట్టయితే, అదేవిధంగా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ కేవలం ఇప్పుడు దుకాణాల్లోకి వెళ్తాము, ఏదో కొనుక్కుంటాము, ఆ ప్లాస్టిక్ కవర్ తెస్తాము, అది పడేస్తాం. ఒక చేయి చేయి కలుపుకొని మనం ఈ ప్లాస్టిక్ని ప్లాస్టిక్ రహిత స్వర్ణాంధ్రప్రదేశ్గా మనం తీర్చిదిద్దాలని ఈ అవేర్నెస్ ద్వారా మీ అందరి ద్వారా కూడా తెలియజేయడం జరుగుతుంది.
కంపల్సరీ డోర్ టు డోర్ కలెక్షన్కి వచ్చినప్పుడే మనం చెత్త ఇవ్వాలి. ఆ చెత్త కూడా ఎలా ఇవ్వాలి? రెండు డస్ట్బిన్స్ పెట్టుకొని తడి చెత్త, పొడి చెత్త అని వేరు చేసి ఇవ్వాలి. అప్పుడే ఆ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసినది మనకి తూకివాకంలో ప్రాసెసింగ్ ప్లాంట్స్ ఉన్నాయి, dry waste plant, wet waste plant, అక్కడ ప్రాసెస్ చేస్తాము. అదర్వైజ్ ఆ చెత్త అంతా ఏమైతుంది? రావాపురంలో 25 ఏకర్స్ లో డంప్ యార్డ్ ఉంది. If you can go and see, you'll know. ఒక విలేజ్ లాగా ఒక డంప్ యార్డ్ ఫామ్ అయి ఉంది. ఫ్రమ్ పబ్లిక్ నుంచి కలెక్ట్ చేసిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, రెండు క్వశ్చన్స్ అడిగారు.
ఇంటింటికి వచ్చి చెత్త కలెక్ట్ చేస్తున్నారు లేదంటే ఓన్లీ 62% have given చెత్త కలెక్ట్ చేస్తున్నారు అనేసి. సెకండ్ క్వశ్చన్, చెత్త కుప్పలు 24 గంటల కంటే ఎక్కువ ఉన్నాయా అంటే ఓన్లీ 56% have given లేవు. అంటే rest 43%, 44% they have given చెత్త కుప్పలు ఉంటున్నాయి 24 గంటల కంటే ఎక్కువ అని. ఫీడ్బ్యాక్ అనేది it helps. Apart from that there are many things. వాళ్ళ అసెస్మెంట్ టీమ్ వస్తారు, దెల్ చెక్ క్లీన్ గా ఉందా లేదా, సో ప్రాసెసింగ్ ఎట్లా ఉంది. There are so many 10 items ఉన్నాయి. So this is one of the items. So first వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు door to door collection autos వచ్చినప్పుడు ఇస్తున్నారా లేదా, సెకండ్ సెగ్రిగేట్ చేసి ఇస్తున్నారా లేదా వెట్ అండ్ డ్రై, థర్డ్ ఈ single use plastic whatever.
ఈ కార్యక్రమంలో ఇంకా బాగా ముందుకు తీసుకువెళ్లాలని చెప్పి మాకు చెప్పడం జరిగింది. మీరు మధ్యరాత్రి బహుశా 12, 12:30కి రోడ్డు మీద మీ బైక్ లో వెళ్తున్నారు. ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఆగారు. ట్రాఫిక్ సిగ్నల్ రెడ్ కనిపిస్తుంది. నాలుగు దిక్కున ఎక్కడ కూడా ఒక్క వెహికల్ కూడా లేదు. మీకు చాలా అర్జెంట్ పని మీద వెళ్తున్నారు. అక్కడ రెడ్ లైట్ కనిపిస్తుంది, చుట్టుపక్కల వాహనాలు ఏం లేవు. సిగ్నల్ దగ్గరికి వచ్చారు. మీకు రైటా రాంగ్ అని చెప్పడానికి ఏం లేదు. టైం చూసుకుంటేనో 10 నిమిషాల్లో వెళ్ళాలి, లేట్ అయిపోయింది, ఆల్రెడీ ఆలస్యమైంది. రెడ్ లైట్ని దాటి వెళ్ళిపోతారా లేకపోతే గ్రీన్ లైట్ కోసం ఆగుతారా? మీరు నాకు సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు. మనందరికీ తెలిసి ఏం చేస్తామో. ఈ మార్పే రావాలి మనలో. మార్పు అనేది ప్రతి ఒక్కళ్ళలో మొదలవ్వాలి. చప్పట్లు కొట్టాలంటే రెండు చేతులు కావాలి, రెండు చేతులు కావాలి. ఒక పక్కన వేదిక మీద ఉన్న పెద్దలందరూ అధికారులు ఒక పక్కనైతే, ప్రజలు భాగస్వాములందరూ ఇంకొక సైడు. సమాజంలో ఏ మార్పు తీసుకొని రావాలన్నా అది పారిశుద్ధ్యం, స్వచ్ఛాంధ్ర కావచ్చు, లేకపోతే కరప్షన్ని అంతం చేయడం కావచ్చు, ఏదన్నా కావచ్చు, రెండు చేతులు కలవాలి. మీరు ముఖ్యంగా ఇక్కడ విద్యార్థి విద్యార్థులు ఉన్నారు కాబట్టి మీ ద్వారా ప్రతి ఒక్కరికి, మీ తల్లిదండ్రులకి, ఇప్పుడు ఈరోజు నేను ఈ సభకు వస్తూ రోడ్డు మీద చూస్తే అక్కడక్కడ ప్లాస్టిక్ కనిపించింది, ఎక్కువ లేదు, అక్కడక్కడ. అది చూసినప్పుడు ప్రతి ఒక్కరికి ఒక ప్రశ్న రావాలి, ఇది ఎవరు వేసి ఉంటారు, ఎందుకు వేసి ఉంటారు, దీనివల్ల అనర్థాలు ఏంటి, మనం దీని మీద ప్రతి ఒక్కరికి అవగాహన.
ఈ కార్యక్రమంలో నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తదితరులు పాల్గొన్నారు.